హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము షాపింగ్ వెళ్ళామండి రిలయన్స్ మార్ట్. చాలా బాగుంది. అక్కడ అన్ని ఐటమ్స్ కూడా ఉన్నాయండి. బాయ్స్, గర్ల్స్కి, నెక్స్ట్ ఫ్రూట్స్, వెజిటబుల్స్, అన్ని ఐటమ్స్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనం మెటీరియల్ ఏవైనా అంటే ఐటమ్స్ ఏది తీసుకున్నా ఐటమ్స్కి ఓ 3000, 2000 ఇలాగ అమౌంట్ పే చేస్తే మన నెంబరే కానీ ఇస్తే ఆ నెంబర్ పైన మనకి ఇంకా బ్యాలెన్స్ ఉంటుందటండి. మేము 4000 ఐటమ్స్ తీసుకున్నామండి. అందుకు మా హస్బెండ్ ఫోన్ నెంబర్ పైన 200 ఉంది ఇంకా అని చెప్పారండి. నెక్స్ట్ టైం మనం ఏమైనా ఐటెం కొంటే ఆ ఐటెంలో ఈ 200 కలుపుతారటండి. అది కూడా మనకు బెనిఫిటే కదండి. అందుకు మీకు ఎవరికైనా తెలియకపోతే రిలయన్స్ మార్ట్కి వెళ్ళేటప్పుడు ఇలా సేవ్ చేసుకోండి అమౌంట్. చూసారా, ఐటమ్స్ చాలా బాగున్నాయి, అన్ని రకాలు. డీమార్ట్ ఈక్వల్గా పెట్టాడండి రిలయన్స్ మార్ట్, చాలా బాగుంది. చూడండి, మనకి ఫ్యామిలీకి సరిపోయిన ఐటమ్స్ అన్నీ మరి బయట వేరే షాపింగ్ చేయకుండాను చాలా బాగున్నాయి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి. చూసారు, పిల్లలు కూడా భలేగా ఎంజాయ్ చేస్తున్నారండి. బిస్కెట్ ప్యాకెట్స్ ఇవి అవి కొనమని అడుగుతూ చాలా బాగుందండి. మేము కూడా షాపింగ్ మొత్తం ఎంజాయ్ చేసి చాలా బాగా.